హలో ఎవ్రీవన్, మన ప్రీవియస్ వీడియోలో శ్రీశైలం దగ్గరలో ఉన్న ప్లేసెస్ గురించి మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో శ్రీశైలం లోపల ఏమేమి తిరగాల్సిన ప్లేసెస్ ఉన్నాయో మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నంది సర్కిల్ నుంచి మనం టెంపుల్ సైడ్కి వస్తే ఇక్కడికి వస్తాం. అక్కడి నుంచి కొంచెం ముందుకు వచ్చి రైట్ చూస్తే మీకు ఇక్కడ ఫ్రీ దర్శనానికి వెళ్ళే చోటు ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడి నుంచి మీరు ఫైవ్ హండ్రెడ్ దర్శనం కానీ అభిషేకాన్ని కానీ వీటి నుంచి పంపిస్తారు. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకు దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం తర్వాత బయట వస్తే అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వచ్చామంటే మనకు లడ్డూ ప్రసాద కేంద్రం కనిపిస్తుంది. ఆ పక్కనే ఒక చిన్న రోడ్లో వెళ్ళామంటే ఆ లడ్డూ ప్రసాద కేంద్రానికి వెనుక సైడ్కి వెళ్ళామంటే మనకు అన్నదాన సత్రం కూడా ఉంటుంది. ఆ ప్రసాదం తీసుకొని మనం ఇట్లా ఇదే రోడ్లో మనం బయటకు వచ్చేసామంటే ఇక్కడి నుంచి మనం రైట్ తీసుకొని ఒక ఐదు వందల మీటర్లు స్ట్రైట్గా వెళ్ళామంటే మనకు బయలు వీరభద్ర స్వామి వారి గుడి అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బోర్డు ఉంది కదా. ఇక్కడి నుంచి రైట్ తిరిగి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి వీరభద్ర స్వామివారి గుడి వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు స్వామివారి విగ్రహం. అలా అక్కడి నుంచి మరి సేమ్ వచ్చిన దారిలోనే రిటర్న్ వచ్చేసామంటే మెయిన్ గుడి ఎదురుగా అయితే వచ్చేస్తాము. ఇక్కడ మీరు చూసింది ఇందాక అందులో స్వామివారి రథాలు ఉంటాయి. ఇది మెయిన్ గుడి ఎదురుగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మీరు చూస్తుంది అయితే మనం మెయిన్ టెంపుల్ ఎదురుగా అయితే ఉన్నాం ఇప్పుడు. ఇలా ఇక్కడ చూసుకొని నెక్స్ట్ మనం పాతాళ గంగకైతే వెళ్దాము. నంది సర్కిల్ నుంచి రైట్ సైడ్కి వెళ్తే ఇలా రోడ్డు ఉంటుంది. ఇలా ఒక మనం దాదాపు ఒక వన్ కిలోమీటర్ వరకు ఏమో నడవాల్సి వస్తుంది. అది నంది సర్కిల్ మీరు ఇందాక చూసింది. ఈ రోడ్లో అయితే మనం వెళ్ళాలా. మీరు ఇక్కడ చూడొచ్చు, రైట్ సైడ్లో ఫుడ్ కోర్ట్ ఒకటి ఉంటుంది. ఇదే రోడ్డు స్ట్రైట్ మనం వెళ్ళామంటే పాతాళ గంగ దగ్గరికి అయితే చేరుకుంటాం. ఇక్కడ ఈ రోడ్డు అయితే కొత్తగా ఎప్పుడో వేశారు, ఇంతకుముందు అయితే లేదు. అలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు ఒక ఆర్చ్ అయితే వస్తుంది. అది దాటుకొని లోపలికి వెళ్తే ఒక నందీశ్వరుడు, ఇక్కడ గంగాదేవి వారి పాదాలు ఉంటాయి, అమ్మవారి పాదాలు. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే ఇక మనకు ఒక స్టెప్స్ వస్తాయి. ఇక్కడి నుంచి ఒక దాదాపు ఒక ఐదు వందల స్టెప్స్ కిందికి దిగితే మనం పాతాళ గంగనైతే రీచ్ అవుతాము. ఇక్కడికి కిందికి దిగాలి అంటే మనకు రోప్ వే కూడా ఉంది. ఇలా మెట్లు దిగైనా వెళ్ళొచ్చు. ఇంకా మీరు ఇక్కడ చూస్తుంది శ్రీశైలం ప్రాజెక్టు. మన ప్రీవియస్ వీడియోలో మనం డ్యామ్ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి చూసాం. ఇది మనం పాతాళ గంగ దగ్గర నుంచి చూస్తున్నాం. అక్కడి నుంచి అలా కిందికైతే దిగేసి వెళ్ళాను. మీరు చూస్తుంది కృష్ణానది.
అందులో బోటింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ ప్రైవేట్ బోటింగ్ కూడా ఉంది, గవర్నమెంట్ ఏపీ టూరిజం వాళ్ళు నడిపేటటువంటి బోటింగ్ కూడా ఉంది. నేను కూడా వెళ్ళాను బోటింగ్కి. ఇక్కడ ఈ బిల్డింగ్లో టికెట్ తీసుకున్న ఏపీ టూరిజం వాళ్ళది eighty rupees per person charge చేస్తున్నారు. అలా టికెట్ తీసుకొని ఇక్కడ కొంచెం ముందుకు వస్తేనే ఆ బిల్డింగ్ నుంచి స్టెప్స్ అయితే వస్తాయి కిందికి. ఆ స్టెప్స్ నుంచి కిందికి వెళ్ళిన తర్వాత మనకు ఇట్లా బోట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి, అందులో నుంచి మనం వెళ్ళొచ్చు. బోటింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. కృష్ణానదిలో చుట్టూ పచ్చని చెట్లు ఎంతో అందంగా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తుంది అయితే ఇప్పుడు రోప్వే ఉందని చెప్పాను కదా పాతాళ గంగకి వెళ్ళకి. ఈ రోప్వే, ఈ బోటింగ్ తర్వాత మనం కూడా రోప్వేలో నుంచినే పైకి అయితే రీచ్ అయ్యాం. కృష్ణా నదిలో బోటింగ్ చేసిన తర్వాత కొన్ని క్లిప్స్ అయితే ఇక్కడ యాడ్ చేశాను, మీరైతే చూడొచ్చు అవి.
गोल गोल नहीं, देखो वाटर वाटर जा रहे हैं। ये बोट है, ये क्या है? तू रिवान किसमें बैठे हैं? बोट में ये। ये देख पानी की लहरें देख, लेक के ऊपर कैसे पानी कैसे फ्लो कर रहे हैं। वहां नहीं जाना है।
ఇక్కడ మీరు చూస్తుంది అయితే పాతాళ గంగ. మనం పైన స్టెప్స్ నుంచి దిగి వచ్చామంటే స్ట్రైట్గా ఇక్కడికి వస్తాము. ఇక్కడ స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు కూడా చేస్తుంటారు. ఇంకా ఇక్కడ ఉన్న ఈ చుట్టూ ఉన్న ప్లేసెస్ గురించి మమ్మల్ని బోట్ పైన తీసుకెళ్ళిన ఆయన ఎంతో అద్భుతంగా అయితే ప్రతి ఒక్క ప్రదేశం గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు, మీరు వినండి అది.
ఒకసారి ఆలోచించండి, మనకులాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్లి భూ ప్రపంచంలో ఎక్కడైనా చూసామా? శ్రీశైలం గర్భగుడిలో తప్ప ఎక్కడా లేవు. మనకి ఈ ప్లేస్ను వరకే పాతాళ గంగ అంటాం. పాతాళ గంగని ఎందుకంటామంటే కాశీ నుంచి గంగా నది అంతర్వాయంగా భూగర్భ జలాల కిందకు వచ్చిందంటారు. అందువల్ల ఈ ప్లేస్కి అంత పవిత్రత, ప్రత్యేకత. నది వచ్చి కృష్ణానది, ఫారెస్ట్ వచ్చి నల్లమల ఫారెస్ట్. డ్యామ్ స్టోరేజ్ వచ్చి eight hundred eighty five feets అని చెట్ల మొదల వరకు. ఇప్పుడు నార్మల్ డీప్ చూసుకుంటే eight hundred eighty three feet ఉందని, అంటే టూ ఫీటే డౌన్ అన్నమాట. ఇదే పాతాళ గంగలో చంద్రగుప్తుడు అనే మహారాజు తన కూతురు శాప వల్ల పచ్చల బండ అయి ఉన్నాడు. అందువల్ల చూడటానికి వాటర్ అంతా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఫ్లడ్ వల్ల వాటర్ వాటర్ స్టేడ్ అయింది. ఇదే వాటర్ చేతిలో తీసుకున్న వాటర్ బాటిల్లో పట్టుకున్న ప్యూర్ వైట్గా ఉంటుంది.
ఈ డ్యాంలో ఉన్నంతసేపే గ్రీన్ కలర్. ఇదే డ్యామ్ తోటి బయటకు వెళ్ళిపోతే ఫ్లోర్ వైట్గానే ఉంటుంది. మీరు నాగార్జున సాగర్ విజయవాడ చూసే ఉంటారు. మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మండపంలో పెద్ద నంది ఒకటి చూసే టెంపుల్ లోపల, అదే సేమ్ నంది పాతాళ గంగలో ఉంది. గుళ్ళో ఉన్నదాన్ని శనగల బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో ఉన్నదాన్ని ఉబ్బలి బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో స్నానం చేసిన, తలపై నీళ్ళు జల్లుకున్న, చేసిన పాపాలు పోతాయని చరిత్రలు ఉన్నాయి. ఆ విషయం మన అందరూ తెలుసున్నది. మనం శ్రీశైలం వస్తాం, ఎన్నో వందల వేల ఖర్చు పెట్టి శ్రీశైలం వస్తాం. స్వామివారి దర్శనం చేసుకుంటాం, లడ్డు ప్రసాదాలు, స్నానాలు, వీలుగా ఉంటే ఇట్లా బోటింగ్ చేసుకుంటాం, వెళ్ళిపోతుంటాం. మనం శ్రీశైలం వచ్చినందుకు ఎంత ఖర్చు పెట్టుకుని వచ్చినా అందువేలో సాక్షి గణపతి గుడి ఒకటి ఉంది. కంపల్సరీ శ్రీశైలం వచ్చేటప్పుడు అయితే కానీ వెళ్ళేటప్పుడు అయితే కానీ మన గోత్రనామా చెప్పుకున్న ఆ సాక్షి గణపతిని దర్శించుకోవాలంటే ఎందుకంటారేమో, కైలాసంలో తన తండ్రి ఎదురుగుండా శివుడి ఎదురుగుండా సాక్ష్యం పలుకుతాడన్నమాట. ఎవరెవరు శ్రీశైలం వచ్చారు, ఎవరెవరు శ్రీశైలం రాలేదనేది. త్రేతాయుగంలోని శ్రీరామచంద్ర ప్రభు స్వామివారిని దర్శించి ఆ సాక్షి గణపతిని సందర్శించినట్టు చరిత్రలు ఉన్నాయి. అందువల్ల సాక్షి గణపతిని పిలువబడుతుంది. మన శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలు, మన temple back side half kilometre దూరంలో ఛత్రపతి శివాజీ మ్యూజియం ఒకటి ఉంది. దాని కిలోమీటర్ దూరంలో యామారెడ్డి మల్లమ్మ కన్నీరు ఆశ్రమం ఒకటి ఉంది. చెక్ పోస్ట్ దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార పంచదార, అటికేశరం, శిఖరం. శ్రీశైలం నుంచి ఇరవై రెండు కిలోమీటర్ లాంగ్ జర్నీ చూసుకుంటే ఇష్ట కామేశ్వర టెంపుల్ విన్నారు కదా. వాళ్ళు జీపులు మాత్రమే నడుస్తాయండి, వేరే వెహికల్ వెళ్ళవు. ఒక మనిషికి థౌజండ్ రూపీస్ తీసుకుంటారు. శిఖరం కాంచి రెండు కిలోమీటర్ల ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో ఉంటే దారి అది. అది కూడా మన జూలై ఫస్ట్ నుంచి సెప్టెంబర్ లాస్ట్ వరకు మూడు నెలలు బంద్లో ఉంటుంది. మళ్ళీ అక్టోబర్ ఫస్ట్ వరకు స్టార్ట్ అవుతుంది. మన భారతదేశం మీద ఎక్కడా లేదంటే ఇష్టకామేశ్వర టెంపుల్ వాళ్ళు శ్రీశైలం ఒకచోట ఉంది. అక్కడ విషయం ఏంటంటే మన నుదుటికి బొట్టు పెట్టుకుంటే మన నుదుటి స్పర్శ ఎంత మెత్తగా తగులుతుందో అమ్మవారి విగ్రహానికి రాతికి బొట్టు పెడితే అంతే మెత్తగా తగులుతుంది. ఒక రాతికి మనకలాగా స్పర్శ తగులుతుందంటే ఎంత పవిత్రమైన ప్లేస్ అనేది ఒకసారి ఆలోచించండి.
ఈ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల గురించి మీరైతే విన్నారు కదా. మా బో మమ్మల్ని బోట్లో తీసుకెళ్ళి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు. ప్రైవేట్ బోట్లో వెళ్తే ఇలాంటి ఆప్షన్ ఉంటుందో లేదో నాకైతే తెలియదు, నాకు ఉండదని నేను అనుకుంటున్నా. ఇదంతా కూడా మనల్ని కృష్ణానదిలో మధ్యలో ఒక చోట ఉంచేసి బోట్ని అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి మరి మనల్ని అక్కడి నుంచి అయితే రిటర్న్ తీసుకొచ్చేస్తారు. నెక్స్ట్ మనం ఇందాక రోప్వే అనుకున్నాం కదా, అక్కడ బోటింగ్ అయిపోయి పైకి అయితే ఎక్కొచ్చాం. ఇక్కడ ఈ బోర్డు ఉంది. ఈ బిల్డింగ్లో లోపల మనకు టికెట్ అయితే ఇస్తారు. ఇక్కడ వన్ వే టూ వేస్ రెండు సపరేట్ సపరేట్ టికెట్స్ అయితే తీసుకోవచ్చు. అంటే మీరు ఒకవేళ కిందికి వచ్చి మళ్ళీ పైకి సేమ్ రోప్ వేలోనే పైకి వెళ్ళాలి అనుకుంటే టూ వే ఆప్షన్ ఉంటుంది. లేదంటే మీరు స్టెప్స్ నుంచి కిందికి వచ్చి తర్వాత రోప్ వేలో పైకి వెళ్ళాలనుకున్న single ticket one way tickets కూడా ఇస్తారు. నాకు వన్ వేకి అరవై రూపాయల టికెట్ అయితే ఇచ్చారు. అది తీసుకొని పైకి వచ్చేసాను. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, ఆ రోప్ వేలో మనల్ని పైకి క్యారీ చేసే బకెట్స్ అయితే వచ్చాయి.
వన్స్ దాంట్లోకి ఎక్కి మనం జర్నీ స్టార్ట్ అయితే మనకి వ్యూ, కృష్ణానది వ్యూ అయితే ఇలా అయితే ఉంటుంది. ఈ వీడియో కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను, ఏమనుకోద్దండి. అక్కడి నుంచి బయట వచ్చేసాక నేను తర్వాత మన ట్రైబల్ మ్యూజియం దగ్గరికి అయితే వచ్చాను. ఇది మనకు శ్రీశైలం మనం ఎంటర్ అవుతాం కదా, ఎంటర్ అయిన తర్వాత మనకు ఈ స్టాచ్యూస్ కనిపిస్తాయి కదా, అక్కడి నుంచి జస్ట్ ఇలా తిరిగారంటే మీకు బసవవనం అని ఒక పార్క్ అయితే ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం రైట్ తిరిగారనుకో ఇలాగ మనకు ఒక ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఇందులో నుంచి లోపలికి వెళ్ళామంటే మనకు చెంచు లక్ష్మి ట్రైబల్ మ్యూజియం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి పర్సన్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఎంట్రీ ఛార్జ్. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తుంది చెంచులక్ష్మి అమ్మవారు. అలా కొంచెం పక్కకు వచ్చిన తర్వాత చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్క్ లాగా కొన్ని ఆర్టిఫిషియల్గా కట్టారు. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నవైతే ఆర్టిఫిషియల్ కేవ్స్. ఇక్కడ ఏదో షాప్స్ ఏవో ఉండినట్టున్నాయి, ఇప్పుడైతే లేవు. అలా అక్కడి నుంచి చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియంలో ముఖ్యంగా చూడాల్సినవి రకరకాల ట్రైబల్ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు వాళ్ళ జీవనాధారం ఎలా ఉండేది, వాళ్ళు ఎలాంటి ఇల్లు కట్టుకొని ఉండేవాళ్ళు అనేది ఈ శివలింగం ఆకారం పైన ఉంది కదా, కింద బిల్డింగ్లో అయితే మనకు ఉంటుంది. ఇలా ఇక్కడ చూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళి నెక్స్ట్ స్వామివారి కోనేరు దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడికి రావాలంటే మనం స్వామివారి గుడి నుంచి నంది సర్కిల్ వైపు వచ్చే ముందు అక్కడ చిన్న రోడ్డు అయితే ఉంటుంది, అక్కడ లెఫ్ట్ తీసుకొని అయినా ఇటు రావచ్చు. లేదు అంటే నంది సర్కిల్కి వెళ్ళిన తర్వాత పాతాళగంగ వైపు వెళ్ళే సైడ్కి వెళ్ళి అక్కడి నుంచి ఒక రోడ్లో నుంచి అయినా ఇటు రావచ్చు. నేను వెళ్ళినప్పుడైతే కోనేరులో నీళ్లు లేవు. ఇక్కడైతే మీరు చూడొచ్చు ఆ కోనేరు మధ్యలో ఉన్నటువంటి శివలింగం కానీ, ఆ కోనేరుకు అటువైపు ఉన్న గోడ మీద ఉన్నటువంటి పెయింటింగ్స్ కానీ ఎంతో అద్భుతంగా అయితే ఉన్నాయి. అలా ఇవి చూసుకొని మీరు కొంచెం రైట్ తిరిగారంటే మనకు పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, ఆ పన్నెండు జ్యోతిర్లింగాల పెయింటింగ్ అయితే ఉంటుంది ఈ గోడ పైన. ఇక్కడ మీరు చూసే ఈ నీళ్ళు అయితే గంగా భవానీ బాతింగ్ ఘాట్ అని ఉంటుంది పక్కనే, అక్కడికైతే ఈ నీళ్ళు వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు మనం అక్కడ వెళ్ళి చూద్దాం. ఇది ఆ బాతింగ్ ఘాట్కి ఎంట్రన్స్. ఇలా స్టెప్స్ దిగి కిందికైతే వెళ్ళాలి మనం.
మీరు ఎవరైనా నైట్ టైం అయితే అక్కడికి వెళ్ళాలనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు పాములు అవి ఇవి కనిపించాయి. సో మీరైతే వెళ్ళాలనుకుంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అక్కడి నుంచి పైకి వచ్చేసిన తర్వాత నేను నెక్స్ట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ మ్యూజియానికి అయితే వెళ్ళాను. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే ఆ మ్యూజియంకి ఎంట్రన్స్. ఇక్కడ కూడా ఒక పది రూపాయల టికెట్ అయితే తీసుకొని మనల్ని లోనికైతే అలౌ చేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మనకైతే ఇలా ఉంటుంది. ఈ భవనంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ పుట్టినప్పటి నుంచి విద్యాభ్యాసం గురించి, ఆయన జయించిన రాజ్యాల గురించి, నౌకాదళానికి ఆయన ఇచ్చిన ప్రాముఖ్యత గురించి, ఆయన శ్రీశైలం వచ్చిన సందర్భం గురించి చాలా చక్కగా అయితే వివరించారు. ఇక ఈ పక్కన భవనంలోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ వారు భ్రమరాంబ అమ్మవారిని ధ్యానం చేస్తే అమ్మవారు ప్రత్యక్షమై దర్శనమిచ్చిన ప్రదేశం ఇది. ఈ భవనంలోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ వారు నిర్మించిన కోటలు, ఆయన జయించిన కోటలు కొన్ని అయితే నమూనాలు కూడా ప్రతి ఒక్క మూలలోనూ ఈ భవనంలో అయితే ఉంచారు. ఇక్కడికి వస్తే మనం కూడా అవి చూడొచ్చు. తరువాత మనం మెయిన్ టెంపుల్కి ఎదురుగా నంది సర్కిల్కి దగ్గరలో శ్రీ అంకాలమ్మ వారి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ గుడి కూడా చాలా పురాతనమైన గుడి. మీరు ఈసారి వచ్చినట్టయితే తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే దర్శనం చేసుకోండి. ఫైనల్గా నేను చూడలేకపోయిన మూడు ప్రదేశాలు అయితే ఉన్నాయి. ఒకటి అక్క మహాదేవి గుహలు, మల్లమ్మ కన్నీరు, ఇష్టకామేశ్వరీ దేవి ఆలయం. అక్క మహాదేవి గుహలకు ఎందుకు వెళ్ళట్లేదంటే అప్పుడు కృష్ణానదిలో నీటి ప్రవాహం ఎక్కువ ఉన్నందువల్ల మనం పాతాళ గంగ నుంచి బోట్లో వెళ్ళాలి కాబట్టి అక్కడికి అప్పుడు అలౌ చేయలేదు. మల్లమ్మ కన్నీరు ఆ ప్లేస్కి వెళ్ళడానికి నాకు నేను వెళ్ళిన టూ డేస్లో నాకు టైం సరిపోలేదు. ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారి ఆలయానికైతే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలలు అక్కడికి ఎవరిని అలౌ చేయరు. ఈ అక్టోబర్ ఫస్ట్ నుంచి మరీ స్టార్ట్ చేస్తారంట. అప్పటి నుంచి అయితే మనం తిరిగి ఇష్టకామేశ్వరి అమ్మవారి గుడికి కూడా వెళ్ళొచ్చు. ఇక ఈ వీడియోలో నేను ఎలా స్వామివారి దర్శనం చేసుకున్నానని చెప్పలేదు కదా. నేనైతే గర్భాలయం అభిషేకానికి అయితే వెళ్ళాను స్వామివారికి. తర్వాత అమ్మవారి కుంకుమార్చన కూడా చేయించాను. ఆ టికెట్లు నేను ఎలా బుక్ చేసుకున్నాను ఎలా అనేది నెక్స్ట్ ఒక ఫుల్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.